Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం kakarakaya vepudu చేసి చూపించబోతున్నానండి. ఈ kakarakaya fry అనేది అన్నంలో కలుపుకొని తినడానికి చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా kakarakaya అంటే చేదని తినడానికి ఎవరు ఇష్టపడరు కదా, దీనిలో చేదు కూడా ఎక్కువగా ఉండదు. ముద్రదైతే సీడ్స్ తీసేయండి, లేత kakarakaya అయితే సీడ్స్తో పాటు కట్ చేసుకోవాలి. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇలా స్లైసెస్లా కోసుకొని తీసుకుంటున్నానండి. నేను నీట్గా శుభ్రం చేసి కట్ చేసుకుంటున్నాను. లేతదైతే చిన్న చిన్న గింజలు కూడా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మొత్తం ప్యాన్ వేడైన తర్వాత దానిలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. దీనిలోకి ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రానే పడుతుంది. ఎందుకు అంటే మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఆరు ఏడు వెల్లుల్లిపాయలని మంచిగా క్రష్ చేసి వేసుకుంటున్నాను అనమాట. దీనిలోకి వెల్లుల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చు. దీన్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది kakarakaya ఫ్రైలోకి. దీనిలోకి పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసి వేసుకుంటున్నానండి. పెద్ద ఉల్లిపాయ వేసుకోవడం వల్ల కొంచెం తీయదనం, కొంచెం కారం బాగా కలుస్తుంది. ఆనియన్ వేసుకుంటే తీయగా ఉంటుంది కదా కర్రీ. సో కొంచెం ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే పడతాయి అన్నమాట. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నేనైతే గల్లుప్పు వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు కూడా త్వరగా మగ్గుతాయి అన్నమాట. చూసారుగా త్వరగా మగ్గిపోయాయి కదా. దీనిలోకి రెడీగా పెట్టుకున్న kakarakaya స్లైసెస్ని వేసేసుకుంటున్నాను. కొంతమంది డౌట్ రావచ్చు ఫ్రైలోకి ఉల్లిపాయలు వేస్తారని, వేసుకోవచ్చండి. మనకు కొంచెం గ్రేవీ ఫ్రైలా వస్తుంది, గ్రేవీ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఫ్రై రైస్లో కలుపుకొని తినడానికి టేస్ట్ బాగోవాలి కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం చూడాలి. మగ్గుతుంది కొంచెం. మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి చూసి కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొంచెంసేపు మగ్గించుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది, దగ్గరికి వచ్చింది. ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాం మొత్తాన్ని. పసుపు వేసుకోవాలండి, పసుపు వేసుకుంటేనే కలర్ అనేది బాగుంటుంది. పసుపు కూడా ప్రతి కర్రీలో వేసినా మనకు మంచిదే, హెల్త్కి కూడాను. ఇప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసుకుందాం. చూసారుగా మంచిగా ఇది ఓపిక్గా కుక్ చేసుకోవాలి ఫ్రై అనేది. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోవచ్చు. దీనిలోకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని అలా దీన్ని మొత్తాన్ని మీడియం టు సిమ్లో మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. ఈ స్టేజ్లో మనం చిన్న టమాటా వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ రావడం కోసం. దీంట్లోకి టమాటా వేసుకోవడం వల్ల చేదు కూడా తెలియదండి. ఉల్లిపాయలు, టమాటాలు వీటన్నిటి టేస్ట్ వల్ల చేదు అనేది తెలియదు. మనం ఏదో బీరకాయ కూర తిన్నట్లు ఉంటుంది. దీనిలోకి కొద్దిగా గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ కూడా వేసుకొని మనం లాస్ట్లో ఒకసారి మూత పెట్టేసుకోవచ్చు.
మూత పెట్టేసుకున్న తర్వాత ఇది మసాలాలన్నీ పట్టి కొంచెంసేపు వేగి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ స్టేజ్లో మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. మొత్తం చూసారా, టమాటాలు మొత్తం మ్యాష్ అయిపోయాయి. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ వేసాం కదా మనం, ఇంకేదైనా సరిపోకపోతే ఈ ఈ స్టేజ్లో చూసుకుంటే సరిపోతుంది. చూసారుగా, కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎవరికైనా పెడితే బీరకాయ అనుకుంటారండి, ఖచ్చితంగా kakarakaya vepudu అనుకోరు. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో నేను బ్రౌన్ రైస్ తీసుకున్నాను. దానిలోకి వేడి వేడి కాకరకాయ కూరను వేసుకొని ఇప్పుడు తిందామండి, ఎలా ఉంటుందో. ఇలా కలుపుకొని ఒక ముద్ద తింటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి కాకరకాయ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ కాకరకాయ అనేది షుగర్ పేషెంట్స్కి కూడా ఎంతో మంచిది కదండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.